Bapatla జిల్లా భట్టిప్రోలు మండలంలో వైఎస్ఆర్ ఆసరా నాలుగవ విడత ద్వారా అక్కా చెల్లెమ్మలకు ఎనిమిది పాయింట్ పన్నెండు కోట్ల రూపాయల చెక్కును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు పొదుపు సంఘాలకు అందజేశారు. ఈ సందర్భంగా అశోక్ బాబు మాట్లాడుతూ వైఎస్ఆర్ ఆసరా ద్వారా పొదుపు సంఘాల అక్కా చెల్లెమ్మలకు తొంభై ఆరు రకాల ఉత్పత్తులకు సంబంధించిన పరిశ్రమల గురించి ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, భారీగా పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలు పాల్గొన్నారు.
వందనమా అని చెప్పేసి చెప్తా ఉన్నాను నేను ఇక్కడ. సంఘ సభ్యులందరికీ, వేదికను అలంకరించినటువంటి వైఎస్ఆర్ ఆసరా ప్రోగ్రాంకి అధ్యక్షత వహించినటువంటి ఏరియా కోఆర్డినేటర్ రమాదేవి గారికి, మీ ఏపీఎం గారికి, సీసీలకు, విఓఏలకు, ఎంపీపీకి, జెడ్పీటీసీకి, గ్రామ సర్పంచ్కి, కాపు నేస్తం కింద పదిహేను వేలు, ఈబీసీ నేస్తం కింద పదిహేను వేలు, మీ పిల్లలకు అమ్మ ఒడి ఇస్తున్నారు, మీ పిల్లలకు విద్యా దీవెన ఇస్తున్నారు, మీకు సంబంధించినటువంటి అనేక పథకాలు మహిళల పేరిటే ఇస్తున్నారు. వాటిని అన్నింటినీ కూడా ఇటువంటి లోన్లు తీసుకుని ఆ డబ్బుల్ని వీటిల్లో పెట్టి మీ కుటుంబాలు ఎదగాలని జగన్మోహన్ రెడ్డి గారు తాపత్రయం. దాని కొరకు ఈ యొక్క విషయం అంతా కూడా మీకు చెప్తా ఉన్నా. ఏంటి లోన్లు ఏంటి? మీకు ఇప్పుడు లోన్లకు సంబంధించి ఏమేమి ఐటమ్స్ ఉంటాయి? ఈ టెంట్ హౌస్ ఉంది, ఈ టెంట్లు వేసేదానికి లోన్ ఇస్తారు, పది లక్షల రూపాయల దాకా లోన్ ఇస్తారు. తిరిగి మూడున్నర లక్ష కట్టాల్సిన అవసరం లేదు, ఆరున్నర కడితే సరిపోతుంది. అలానే ఈ మైకులు ఉన్నాయి, డీజే ఉంటుంది, అది కూడా పది లక్షల దాకా ఇస్తారు. మీరు తిరిగి కట్టాల్సింది ఆరున్నర లక్ష మాత్రమే, మూడున్నర లక్ష సబ్సిడీ ఉంటుంది. సెంటరింగ్ ఉంటుంది, సెంటరింగ్కి సంబంధించి, సెంటరింగ్ అంటే తెలుసు కదమ్మా, బిల్డింగ్స్ కట్టుకునేటప్పుడు అడుగులు పెడతారు కదా, వాటికి లోన్ ఇస్తారు. మీకు మోటార్ సైకిళ్ళు రిపేర్ చేసేటువంటి వాళ్ళకి వాళ్ళకి లోన్లు ఇస్తారు. మీకు కార్పెంటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి లోన్లు ఇస్తారు. పప్పుల మిల్లకి లోన్లు లోన్లు ఇస్తారు, రైస్ మిల్లులకి లోన్లు ఇస్తారు. ఇవన్నీ కూడా మీ ద్వారానే వస్తుంది. గారు మాత్రం అన్ని మహిళలకు సంబంధించే ఇస్తున్నారు. మగవాళ్ళ బ్రతుకు అరిటాకు బతుకు అయిందని చెప్పేసి మా వాళ్ళందరూ సీరియస్గా చూస్తూ ఉన్నారమ్మా మా మీద. అవునా కదా? మొత్తం మహిళలకే, అమ్మ ఒడి మహిళలకే, ఇంటి స్థలం మహిళలకే, మరి ఇల్లు కట్టుకోవాలన్న మహిళలకే ఆసరా డబ్బులు మీకే ఇస్తున్నారు. మొత్తం అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆడవాళ్ల పేరిటే ఇస్తా ఉన్నారు.
ఎందుకు ఇస్తున్నారు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో సగభాగం ఉన్నటువంటి స్త్రీలు బలహీనంగా ఉన్నారు, శారీరకంగా బలహీనంగా ఉంటారు. వాళ్ళని మానసికంగా దృఢంగా ఉన్న శారీరకంగా బలహీనంగా ఉంటారు, ఆర్థిక పరంగా బలహీనంగా ఉంటారు. అటువంటి వాళ్ళకి ఓసీలలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా మహిళ అంటే చిన్న చూపే, వాళ్ళని తక్కువగానే చూస్తారు. ఏ కులం వారైనా మహిళ అంటే మాత్రం వాళ్ళని చిన్న చూపు చూస్తారు. అందుకని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తను చేస్తున్నటువంటి న్యాయశాఖ మంత్రి కూడా స్త్రీ హక్కుకు సంబంధించినటువంటి బిల్ పాస్ కాకపోతే ఆయన రాజీనామా చేసి ఈ స్త్రీలకి, నా దేశంలో ఉన్నటువంటి ఈ మహిళలకి, వెనుకబడిన తనానికి గురైనటువంటి ఈ మహిళలకి వాళ్ళకి మేలు చేయలేకపోతే ఈ న్యాయశాఖ సంబంధించినటువంటి మినిస్ట్రీ నాకు వద్దని రాజీనామా చేశారు. ఈరోజు ఆయన అంబేద్కర్ గారిని చేస్తున్నాడు, ఆయన ఏదో మాలలకే చేస్తున్నారు, ఆయన ఏదో వైఎస్ఆర్ పార్టీ మాలలకే చేస్తున్నారని ఆయన్ని తప్పుగా ఆలోచించుకుని మనమందరినీ కూడా ఆయన్ని తగ్గిస్తా ఉన్నాం. కానీ అలా చేయలేదు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి కులంలో ఉన్నటువంటి, పేదరికంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సమాన హక్కులు కావాలని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే ఆలోచించారో ఆ ఆలోచనలు తూచా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పాటిస్తా ఉన్నారు. పేద వర్గాలకి, మహిళలకి యాభై శాతం రిజర్వేషన్ ని జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మగాళ్ళ బ్రతుకులు అరిటాకు బతుకులని ఎందుకన్నానంటే, మొన్న ఈ మధ్య కరోనా వచ్చింది. వచ్చిందమ్మా, దేవుడు గుళ్ళన్నీ తెరిచారా? సమాధానం రావట్లేదు. మధ్య నిన్న కొల్లూరులో ఉంటే ఆడోళ్ళందరూ తలకాయలు పళ్ళు తప్పితే ఏం కనపట్లేదు. మీరందరూ కొంచెం నీరసంగా ఉన్నారు. టిఫిన్ చేశారా?